Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ సాంబార్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ తాగే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ధనియాలు వేసుకుంటున్నానండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు నిమిషాలు మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. నేను ఒక ముప్పై కాయలు తీసుకున్నానండి. ఈ ఎండుమిర్చి కారం ఎక్కువ లేవండి, మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. మనం ఇంకా సాంబార్లో కారం అది ఏం వేయము, ఈ ఎండుమిరపకాయల కారమే. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయి కదా, వీటిని కూడా ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి కదా, ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వీటిని కూడా ప్లేట్లో వేసుకుని అదే బాండీలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న రెండు రెమ్మల కరివేపాకు వేసి క్రిస్పీగా వేగే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఆ కడాయి వేడికి ఇంగువ వేగిపోతుందండి. ఎక్కువ వేయించినా కూడా ఇంగువ చేదొచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో వేసుకుందాం. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతేనండి, మన సాంబార్ పౌడర్ రెడీ అయిపోయింది. ఈ కొలతలతో చేసిన సాంబార్ పౌడర్తో ఒకసారి తప్పకుండా సాంబార్ ట్రై చేసి చూడండి. ఈ సాంబార్ పొడిని ఒక లీటర్ వాటర్కి టూ టీ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.